విన్నారు కదండి మా మామిడి చెట్టు మీద పక్షులు ఎలా గోల చేస్తున్నాయి. అక్కడే సెటిల్ అయిపోయాయండి. మరి అంతటి కమ్మని మామిడి పళ్ళు తినాలని వాటికి కూడా ఉంటుంది కదా. కానీ మాకు కూడా కాస్త మిగిల్చాలి కదా. మిగిల్చట్లేదండి. ఏదో కష్టపడి ఆకుల సందులో 2 కాయలుంటే కోసుకొని తెచ్చుకున్నాను. 4 రోజులు మాగ పెట్టుకున్నానండి. ఈ ఒక్క కాయ దొరికింది. కట్ చేసుకొని తినాలి కదా మరి. టేస్ట్ ఎలా ఉందో ఇప్పటివరకు నేను చూడలేదు. ఇదే నా మొదటి కాయండి. చూసారా లోపల ఎలా ఉందో? అందుకే ఆ పక్షులకి అంత నచ్చుతున్నాయండి మరి. కానీ ఒక రెండో మూడో కూడా మన కోసం ఉంచవచ్చు కదా. ఎంత ఎర్రగా ఉందో చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మరి మీకు కూడా 2 ముక్కలు కావాలా? ఉండండి, కోసి మీకు కూడా ఇస్తాను. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ పక్షుల్ని ఏం చేయాలో అర్థం కావట్లేదండి. మొత్తం కాయలు అవే తినేస్తున్నాయి. 3 చెట్లు ఉన్నాయి కానీ 3 కాయలు కూడా దొరకట్లేదు. పగలు రాత్రి వాటికి అదే పని అయిపోయింది. మరి ఆర్గానిక్ పళ్ళు కానీ వాటికి కూడా తెలిసిపోయి ఉంటాయి, హెల్తీగా ఇవి ఉంటే హెల్తీ అని చెప్పి. చూడండి ఎంత టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పండి.